Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే ఈజీ స్నాక్ ఐటమ్ చేస్తున్నా అండి. ఇవైతే చెక్కలు అంటారండి. ఈజీ ఈజీ రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే ఈ చెక్కలు చేసుకోవడానికి ఏమేమి కావాలో మీకు చూపించబోతున్నా. ఇదైతే హాఫ్ కేజీ మైదా తీసుకున్నా, పావు కిలో శనగపిండి, అలానే హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం పిండి, ఒక రెండు స్పూన్లు అల్లం పేస్ట్, అలానే కారం, ఉప్పు, వాము, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకోవాలండి. ఫస్ట్ అయితే చాలా ఈజీ రెసిపీ, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. స్నాక్ ఐటమ్ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో మైదా, అలానే శనగపిండి, అలానే బియ్యం పిండి, అల్లం పేస్ట్, అలానే నువ్వులు, వాము, జీలకర్ర, కారం. చూడండి, ఇక్కడైతే మొత్తం అయితే వేసేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పూరీ పిండిలా కలుపుకోవాలి. అలానే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే కరివేపాకు కరివేపాకు మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. పూరీ పిండిలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నువ్వులు, బియ్యం పిండి అన్నీ వేసాం కదా.
ఇవైతే తెలంగాణలో ఎక్కువ చేస్తారండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ పూరీ పిండిలా తయారు చేసుకోవాలి. ఇవైతే తెలంగాణలో ఎక్కువ చేస్తారండి. అక్కడ సైడ్ ఈ సంక్రాంతి పండగకి చేస్తారు. మేము కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో చేద్దాం ఒకసారి అని ఇవాళ అయితే చేస్తున్నా. ఈజీ అండి, సింపుల్ అండ్ స్నాక్ ఐటము. మీరు కూడా చేసి కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. చిన్నగా ఇవైతే గట్టిగానే కలుపుకోవాలి, కొద్దిగా నానితే
గట్టిగా ఉండాలన్నమాట.
గట్టిగా
మరి గట్టిగా అయితే హాయ్ అండి.
చూడండి. పిండి అయితే ఇలా కలుపుకోవాలి,
ఇట్లా రావాలి స్మూత్.
ఇలా మెత్తగా. ఇదైతే ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే చాలు, తర్వాత చేసుకోవడమే. అయితే ఒక ఐదు నిమిషాలు మూసేసి పెట్టుకుందాం. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిలే పీల్చుకోదండి అసలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడైతే పిండి ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, పిండి కొద్దిగా నానింది. ఇప్పుడైతే ఇవి చిన్న చిన్న ఉండలుగా చే ఇవి చిన్నగా ఉండ చేసుకోవాలండి. ఇలా పూరిలా ఒత్తుకోవాలి. ఇలా చిన్నగా చేసుకొని పూరీ సైజులో పూరి ఎలా చేస్తామో అలా అట్ల కర్రతో పొడి పిండితో తిక్కోవాలి. చూడండి చూడండి ఇలా చిన్నగా పూరి టైప్ చేసుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే ఆల్రెడీ వేడయింది. ఇప్పుడైతే ఈ పూరి తీసుకొని ఇలా వేసుకొని చిన్న మంట పైనే కాల్చాలి. ఒక సైడ్ ఇలా కాల్చాలి. ఇలాగ కొద్దిగా కాలాకనే తీసేయాలండి. చల్లార కలర్ అయితే కొద్దిగా మారుతుంది చూడండి. ఇలా అయితే చిన్న చిన్నగా చెక్కలు అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నగా చేసుకొని కాల్చుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి.
పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి స్నాక్ ఐటమ్ ఇది. ఆ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇక్కడ పేపర్ మీద అయితే వేస్తున్నా, ఏదైనా ఆయిల్ ఉంటే కూడా, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదండి. చూడండి చూడండి చెక్కలు అయితే రెడీ అయ్యాయి. తర్వాత ఇద్దరిది ఫోటో ఫస్ట్
తీసుకో.
చూచరా
చూడండి, క్రిస్పీ క్రిస్పీ చెక్కలు రెడీ అయ్యాయి. చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై
చాలా బాగున్నాయి, కరకరలాడతాయి.
చేయండి. బాయ్.
బాయ్ అండి.